జేయన్టీయూకే కాంట్రాక్టు అధ్యాపకులు ధర్నా. ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ జేయన్టీయూకే కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు యూనివర్సిటీ ఆవరణలో అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేసి అనంతరం ప్రిన్సిపాల్ ఛాంబర్ను ముట్టడించి ఆందోళన చేపట్టారు. దీంతో కొంతసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో ప్రిన్సిపాల్ అధ్యాపకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ అధ్యాపకులు సుందర్ కుమార్ మాట్లాడుతూ కాకినాడ జేఎన్టీయూకేలో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను అన్యాయంగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. రివ్యూ సమావేశం అని చెప్పి కాంట్రాక్ట్ అధ్యాపకుల ఇంటర్వ్యూలు నిర్వహించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జేయన్టీయూకే పరిధిలో ఎలక్ట్రికల్, సిఈసి, మెకానికల్ తదితర విభాగాల్లో నూట ఇరవై ఏడు మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ అధ్యాపకులు పనిచేయడం జరుగుతుందని, ప్రతి ఏడాది రివ్యూ సమావేశం నిర్వహించి కాంట్రాక్ట్ అసిస్టెంట్ అధ్యాపకులను కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. అయితే ఈ ఏడాది మాత్రం రివ్యూ పేరుతో ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిబంధనలను తుంగలోకి త్రొక్కి జేయన్టీయూకే అధికార యంత్రాంగం ఏ యూనివర్సిటీలో లేని విధంగా కొత్త నిబంధనలను అనుసరిస్తూ కాంట్రాక్ట్ అసిస్టెంట్ అధ్యాపకుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని వాపోయారు. ఎప్పట్లాగే న్యాయంగా తమను యథావిధిగా కొనసాగించే వరకు తమ ఆందోళన విరమించేది లేదని అన్నారు. అవసరమైతే ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జేయన్టీయూకే కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ సంగతి మాకు తెలుసు సార్. బోర్డులు బాగానే తయారు చేశారు మీరు. మీరు బోర్డులు బాగానే తయారు చేశారు. బోర్డు తయారు చేస్తారా మా కొరకు ఇంటర్వ్యూ బోర్డుని? ఆగండి. కాదు, మీరు ఎట్లా అన్నారు? ఇప్పుడు మీరు అన్నారు ఇంటర్వ్యూ ఎందుకన్నారు? ఆ, మీరు ఇప్పుడు ఇప్పుడు అన్నారు. మీరు ఇప్పుడు మీరు అన్నారు అంటారు మమ్మల్ని పెర్ఫార్మెన్స్ అని పిలిపించి. నో, మీరు ఇప్పుడు అన్నారు, ఇప్పుడు అన్నారు. వెళ్ళండి, వెళ్ళండి. ఆ, బుద్ధి లేదా నీకు? బుద్ధి లేదా? కడుపు పేద ప్రిన్సిపాల్, అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్, అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్, అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్, అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్. ఇంటర్వ్యూ బోర్డు అని ఒప్పుకున్నాడు. ఏంటంటే మీరు చెప్పేది అనేది ఏం చెప్పాలి? మీరు ఏం చెప్తారు మీరు మాకు? No, no, interview is not performance review వేరు, ఇంటర్వ్యూ వేరు. ఏమండి, వేరు కదా?
అలా అరగంట జరిగింది, తర్వాత కూడా జరిగింది.
Responsible person in the university conducts interviews in the name of the board. No, మీరు అన్నారు, మీరు అన్నారు, మీరు అన్నారు, మీరు అన్నారు, అన్నారు.
కొంచెం మాట్లాడండి sir please.
జేయన్టీయూకే కాకినాడ university పరిధిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులు సుమారు నూట ముప్పై మంది ఇక్కడ నరసరావుపేట పరిధిలో కూడా ఒక ఇరవై మంది ముప్పై మంది పనిచేస్తున్నారండి. ఎన్నో సంవత్సరాలుగా మేము యూనివర్సిటీ కొరకు కష్టపడి పనిచేస్తున్నాము. ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా మేము ఇక్కడ దాదాపుగా ఇరవై ఏళ్ళుగా పనిచేసినటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉన్నారండి. మా రివ్యూస్ అనేటువంటివి ప్రతి సంవత్సరం కూడా చేస్తారండి. ఎవరిని కూడా ఒప్పంద ఒప్పంద పద్ధతిలో పనిచేసే వాళ్ళని కూడా ఊరికే ఎవరు కొనసాగించరు ఎక్కడ కూడా. కాబట్టి మా రివ్యూస్ అనేటువంటి మా ఎర్ఫా మా పెర్ఫార్మెన్స్ అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తున్నారు. కండక్ట్ చేస్తూ గత ఇరవై ఏళ్ళుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈ క్యాంపస్లో. కానీ ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఈ ఈ సంవత్సరం ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి registrar, incharge registrars, regular registrars కూడా కాదండి వీళ్ళు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కానీ ఇన్ఛార్జ్ అడ్మినిస్ట్రేషన్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అనేటువంటిది మా జీవితాల మీద, మా కుటుంబాల మీద ఎంతో ఎంతో దెబ్బ కొట్టినట్టు అయింది. మొట్టమొదటగా ఈ ప్రిన్సిపల్ గారు తీసుకున్న నిర్ణయం ఏమంటే, పోయిన సంవత్సరం చక్కగా జరిగినాయండి రివ్యూస్ జరిగినాయి, చక్కగా అందరూ రిటైన్ అయిపోయారు, అందరూ ఉద్యోగం చేసుకుంటున్నారు. కానీ ఈ సంవత్సరం అయితే ఎప్పుడూ లేని విధంగా పదిహేను రోజులు జీతం కటింగ్ పెట్టారండి. మేము గత పది పదిహేను ఏళ్ళుగా ఇక్కడ చేస్తున్న పైన చేసేవాళ్ళు ఎప్పుడు కూడా మేము పన్నెండు నెలల జీతం తీసుకుంటామండి. ఈ సంవత్సరం వీళ్ళు కొత్త నిర్ణయాలు తీసుకొని పదిహేను రోజులు జీతం కట్ చేశారు. దీన్ని బట్టి మా కుటుంబాల పరిస్థితి ఏంటి, మా బిడ్డల పరిస్థితి ఏంటి, మా వారి యొక్క చదువుల పరిస్థితి ఏంటి? రెండు, ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇది చేశారు. మేము వచ్చి అడిగాము, దాని గురించి ఏ నిర్ణయం వాళ్ళు మార్చుకోలేదు. తర్వాత ఏ సంవత్సరం లేని చేయనటువంటి పరిధి ఎప్పుడు జేఎన్టీయూ కాకినాడ యూనివర్సిటీ రెండు వేల తొమ్మిదిలో ఫామ్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా చేయనటువంటి ఒక భయంకరమైనటువంటి మాకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయం వీళ్ళు చేసి మా చేత పని చేయించుకొని మా చేత మా కష్టమంతా తీసుకొని మమ్మల్ని బాగా ఎట్లా ప్రతి వర్క్కి వాడుకుంటారండి. తప్పులేదు, మేము చేస్తాం, ఎందుకంటే మేము పని చేయడానికి మేము ఉన్నాం ఇక్కడ. విద్యార్థుల కొరకు, అధ్యాపకుల కొరకు, రెగ్యులర్ వాళ్ళు అందరూ కలిసి మేము అందరం చాలా బాగా పనిచేసుకున్నాం. కానీ జీతాలు కోత పెట్టి, రెండు, ఇప్పుడు కొత్తగా ప్రత్యేకంగా పద్దెనిమిదేళ్ల తర్వాత ఉద్యోగంలో చేరిన నాకు మళ్ళీ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తామంటున్నారు, లేకపోతే పెర్ఫార్మెన్స్ చూస్తామంటున్నారు. బయట నుంచి పిలిపించి ఒక వ్యక్తిని బయట నుంచి కూడా ఎక్స్టర్నల్స్ పిలిపించి మీ పెర్ఫార్మెన్స్ చూస్తాం, మీరు పాఠం చెప్పండి, బోర్డు మీద చెప్పండి, లేదా మామూలు చెప్పండి. ఒక ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు దాదాపుగా ఏమంటే ఇంటరాక్షన్ అంటున్నారు ప్రిన్సిపల్ గారు. ఇప్పుడు ఇంటరాక్షన్ అంటే ఏముంది, ఇంటరాక్ట్ అవుతాం. ఆల్రెడీ మేము మా పెర్ఫార్మెన్స్ ఈ సంవత్సరంలో మేము చేసిన పనంతా కూడా మేము ఇచ్చాం ఆల్రెడీ వీళ్ళకి. మేము చేసిన మా కష్టం అంతా కూడా, మా వర్క్స్ అంతా కూడా, మా అకాడమిక్స్ అంతా కూడా వాళ్ళ చేతికి ఇచ్చి సంతకాలు పెట్టి ఇచ్చాం. దాన్ని మీరు రివ్యూ చేసుకోవచ్చు. కానీ పిలిపించి మేము ఆల్రెడీ బయట ఉన్నటువంటి వాళ్ళని, ఈరోజు మేము సెలవుల్లో ఉన్నటువంటి వాళ్ళని, ఆల్రెడీ బ్రేక్ ఉన్నటువంటి వాళ్ళని పిలిపించి ఇబ్బంది పెట్టకపోతే ఏంటంటే ఇది పిలిపించి అంటున్నారు ఈ రోజున మీకు ఇంటర్వ్యూస్ చేస్తాము, లేకపోతే పెర్ఫార్మెన్స్ చూస్తాము. ఎప్పుడూ లేని విధంగా మన జేఎన్టీయూ కాకినాడ పరిధిలో ఉన్నటువంటి జేఎన్టీయూ విజయనగరం కూడా అలాగా చేయలేదండి, జేఎన్టీయూ నర్సరావుపేట, జేఎన్టీయూ అనంతపురం అలా చేయలేదండి, ఆంధ్ర యూనివర్సిటీ అలా చేయలేదండి, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అలాగా చేయలేదండి, ఈ పద్నాలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి పద్నాలుగు యూనివర్సిటీస్ కూడా అలాగా చేయలేదండి. కేవలం వీరు మాత్రం వినూత్నమైనటువంటి ఆలోచన, ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా చేస్తున్నారు వీళ్ళు. కనీసం ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్లేదు వీళ్ళు. కొన్ని కోర్సులు తీసేస్తామంటారు, కొన్ని కోర్సులు ఉంచాలంటారు, వీళ్ళు అవసరం లేదంటారు, వీళ్ళు మాతో పని లేదంటారు. ఇంతకాలం ఇప్పుడు చెప్తున్న ప్రిన్సిపల్ అంటారు, మీరు మా కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు, మీరు బాగా మా కొరకు నిలబెట్టి మా కొరకు నిలబెట్టి యూనివర్సిటీ నిలబెట్టిన వాళ్ళు అంటున్నారు కదా, మరి ఎందుకు రోడ్డు మీద పడ్డాం, ఎందుకు వెళ్ళిపోయారు ప్రిన్సిపల్ గారు ఇక్కడ నుంచి ఇప్పుడు మాట్లాడిన ఎందుకు వెళ్ళిపోతున్నారు? మా కష్టాన్ని మీరు వాడుకొని, మా శ్రమను మీరు దోచుకొని, మాకు ఇవ్వాల్సిన జీతాలు మాకు ఇవ్వకుండా, మాకు ఇంక్రిమెంట్ రావాల్సిన ఇంక్రిమెంట్ సంవత్సరం రోజులు ఈ ప్రిన్సిపల్ గారు ఆపారు. దాని మీద అడగండి, మీరు వెళ్ళి అడగండి. ఒక్క సంవత్సరం ఒక ఇంక్రిమెంట్ ఇవ్వడానికి ఎన్నిసార్లు కమిటీలు కూర్చున్నారు? ఓ ఎన్నోసార్లు కూర్చో. మాకు తీవ్ర అన్యాయం చేస్తుంది అడ్మినిస్ట్రేషన్, ఈ ప్రిన్సిపల్ గారు, ఈ రిజిస్ట్రార్ గారు మాకు అన్యాయం చేయడమే కాదు, ప్రభుత్వానికి కూడా తెలియపరచకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా వీళ్ళు తీసిన నిర్ణయాలు చేస్తున్నారు. ఇది మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, స్థానిక ఎమ్మెల్యేల గారికి కూడా చెప్తున్నాము. వాళ్ళు అయినా కూడా వీరు సొంత నిర్ణయాలతో సొంత పోకలతో పోతున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాము. వీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఇదిగోండి, పాత పాత అడ్మినిస్ట్రేషన్ పోయిన సంవత్సరం మేము ఎలాగ కంటిన్యూ అయ్యామనేటువంటిది, ఈ సంవత్సరం చూడండి ఎంత కొత్తగా మార్చారు, ఈ ఫామ్ చూడండి ఎంత కొత్తగా మార్చేసుకున్నారు వాళ్ళ ఇష్టానుసారంగా. ఎందుకు ఇది?
ఏ ఎందుకు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు మమ్మల్ని? మా జీవితాలతో ఆడుకుంటారా మీరు? మా బ్రతుకులతో మీరు ఆడుకుంటారా? లేకపోతే మమ్మల్ని రోడ్డు మీద పెట్టేస్తారా? మీరేం కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారా? ఇది అన్యాయం, ఇది అన్యాయం కాదా? మా బిడ్డలు, మా బ్రతుకులు, మా జీతాలు ఈ రోజున నెల నెల జీతం తీసుకున్న వాళ్ళు పదిహేను రోజులు జీతం ఇస్తామని చెప్పి పంపించారు ఇళ్ళకి. ఇళ్ళకి పంపించిన మళ్ళీ పిలిపించారు ఈ రోజున. ఏ అంత అవసరం ఏముంది? మేము రాసి సంతకాలు పెట్టి మీకు ఇచ్చినప్పుడు మీరు రివ్యూ చేసుకోవచ్చు కదా. మా పెర్ఫార్మెన్స్ మీకు తెలియదా? ఈ రోజు నేను చెప్తున్నా, మా మాలో ఉన్న అధ్యాపకులందరూ కూడా మా విద్యార్థులకు మేము పాఠాలు చెప్పిన వాళ్ళమే. నూటికి నూరు శాతం అనేక మందికి పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు. అంటే మేము పాఠం చెప్తే విద్యార్థులు నూటికి నూరు శాతం పాస్ అయ్యారండి. అటువంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి అధ్యాపకులు మేము. మాకు అన్యాయం చేస్తున్న యూనివర్సిటీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తున్నాము, ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాము, మీడియా వారి దృష్టికి తీసుకెళ్తున్నాము. ఇది న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటాన్ని మాత్రం కొనసాగిస్తాం కానీ విరమించుకోము. We want, we want.